Welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ విశ్వోదయ డిగ్రీ కళాశాలలో ఐసీడీఎస్ ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో మండల స్థాయి కిషోరీ వికాసం కార్యక్రమం జరిగింది. ఆడపిల్లలను రక్షించండి, ఆడపిల్లను చదివించండి వంటి కార్యక్రమాలపై మండల స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ S Jayalakshmi, municipal chairperson Bhanupriya, CDPO Shamshabad Begum, supervisor Mahitha, TVS ప్రతినిధి జైసింగ్, కృషి విజ్ఞాన కేంద్రం scientist doctor Vijayasri, S I Lakshmi Bhavani, W E C coordinators doctor Revathi, doctor B Anuradha, కళాశాల ప్రిన్సిపల్, అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా పోలీసులు, అధికారులు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథి వచ్చిన
చెప్తున్నాను. చెప్పిన తర్వాత
వికాస కార్యక్రమాన్ని మనము కిషోర బాలికల కోసం ఉద్దేశించి వారి యొక్క శారీరక, మానసిక, ఆర్థిక పురోగతి గురించి మనం ఈ కార్యక్రమాన్ని ట్రైనింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా ప్రతి అంగన్వాడీ కార్యకర్త, ఏఎన్ఎంస్ ఎవరైతే ఫీల్డ్లో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా చాలా జాగరూకతతో ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా కలెక్టర్ గారు రివ్యూ చేసినప్పుడు ఈ టీనేజ్ ప్రెగ్నెన్సీస్ వస్తూ ఉంటే కలెక్టర్ గారు చాలా సీరియస్ అవుతున్నారు. ఎందుకంటే మెటర్నల్ డెత్ కూడా, మెటర్నల్ డెత్ రివ్యూ జరిగినప్పుడు కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది, ఈ టీనేజ్ ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే ఐఎంఆర్, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ వస్తూ ఉంది, ఎంఎంఆర్ వస్తూ ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల మీద జరిగినప్పుడు ఎక్కడైతే వల్నరబుల్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడైతే ఏ హ్యాబిటేషన్స్లో అయితే చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి, అదేవిధంగా ఆ చైల్డ్ మ్యారేజెస్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి. ఆ టీనేజ్ ప్రెగ్నెన్సీస్ తర్వాత ఐఎంఆర్, ఎంఎంఆర్ వచ్చినప్పుడు ఈ సైకిల్ని మనం ఎక్కడో చోట బ్రేక్ చేయాలి. అంటే దానికి పునాది ఎక్కడ పడాలా, మన పునాది ఎక్కడ పడాలి? ఒక అంగన్వాడీ కార్యకర్త తన ఏరియాలో ఉన్నటువంటి పదకొండు టు పదిహేడు ఆడపిల్లల మధ్య ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉంటున్నారో వాళ్ళు డ్రాప్ అవుట్స్గా ఉండి స్కూల్కి ఎందుకు అటెండ్ కావట్లేదు అన్నది స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు యాక్షన్ తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయి. ఎందుకంటే ఈ వెల్ఫేర్ ఎస్టేట్ సచివాలయంలో వెల్ఫేర్ ఎస్టేట్స్ కానీ అందరినీ కూడా బేస్ చేసుకుని ఒక ఒక టీమ్గా ఏర్పడి చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా, అంటే C M P Os, child marriage prohibition officers ఉన్నారు, supervisor, C D P O, child marriage prohibition officers, అదేవిధంగా విఆర్ఏలు కూడా ఉన్నారు, విఆర్ఓస్. వీరందరూ కూడా ఈ సచివాలయ స్టాఫ్ని, ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి సచివాలయ సచివాలయ స్టాఫ్ అంటే కొత్తగా అంటే ఈ డిపార్ట్మెంట్ అన్నది ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ ఎప్పటి నుంచో ఫంక్షన్ చేస్తూ ఉన్నాయి. తర్వాత పరిపాలనా సౌలభ్యం కోసం ఈ సచివాలయ వ్యవస్థ వచ్చి ఉన్నది కాబట్టి మనకున్నటువంటి ఎంఎస్కే మహిళా సంరక్షణ కార్యదర్శి యొక్క పాత్ర ఎక్కువగా ఉంది. కిషోర్ వికాసంలో సక్సెస్ అవ్వాలంటే గ్రామాల్లో లిటరసీ రేట్ పెరగాలన్నా, చైల్డ్ మ్యారేజెస్ నిరోధించాలన్నా ఎంఎస్కే పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నప్పుడు మనం స్టాప్ చేస్తాం, స్టాప్ చేసామని చెప్పి మనకు అండర్టేకింగ్ లెటర్ ఇస్తారు. కానీ మరలా వాళ్ళు ఏం చేస్తారంటే బయటికి వెళ్ళి ఎక్కడో చేసుకుంటారు. అక్కడ మన వ్యవస్థ ఫెయిల్ అవుతూ ఉంది. దీనిలో ఎవరైనా మ్యారేజ్ చేసుకుని బయటికి వెళ్ళి చైల్డ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మనం వెంటనే ఎంఎస్కే యొక్క రెస్పాన్సిబిలిటీ అక్కడ ఇదవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఆ ఎంఎస్కే ఇమీడియట్గా పోలీస్ కేసు పెట్టాలి. వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళిద్దరిని సెపరేట్ చేసి వాళ్ళిద్దరికీ ఎడ్యుకేషన్ ఫెసిలిటీ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత మళ్ళీ వాళ్ళకి అటైన్ ఏజ్, ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు దాటే వరకు, మగపిల్లోడికి ఇరవై ఒకటి సంవత్సరాలు దాటే వరకు వాళ్ళిద్దరిని హోమ్స్లో పెట్టి చేయాల్సిన బాధ్యత మన ఎంఎస్కేలకు, సచివాలయ స్టాఫ్కు ఉంది, అంగన్వాడీ కార్యకర్తలకు ఉంది. అదేవిధంగా మన గ్రామ స్థాయిలో పనిచేసే ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీగా కూడా ఉంది. కాబట్టి ఈ కిషోర్ వికాసం ద్వారా విస్తృతమైన ప్రచారాన్ని కల్పించి తల్లిదండ్రులకు ముఖ్యంగా స్కూల్స్లో పిల్లలకు చెప్పాలి. అదేవిధంగా మనకి ఇప్పుడు కిషోర్ వికాస కార్యక్రమంలో కూడా వాళ్ళకి సామాజిక అవగాహన, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఎవరితో ఎట్లా బిహేవ్ చేయాలి, మన రక్త సంబంధికులు ఎవరు, మన వరసలేంటి, మన బ్లడ్ రిలేషన్ ఎవరు అన్న విషయాల మీద కూడా తెలియజేయాల్సిందిగా నేను సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే.